హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన కథను తెలుసుకోబోతున్నాం. ఈ కథ మీ జీవితాన్ని మార్చే శక్తిని కలిగి ఉంది. ఈ కథ పేరు ఖాళీ పడవ. మీరు ఎప్పుడైనా అనవసరంగా భయపడిన సందర్భాలు ఉన్నాయా? ఈ వీడియో మీకోసమే. ఒకసారి ఒక వ్యక్తి నది మీద పడవలో ప్రయాణిస్తున్నాడు. అతను చాలా ప్రశాంతంగా ఉన్నాడు. కానీ ఒక్కసారిగా మరో పడవ అతని పడవను ఢీకొట్టింది. అతను చాలా కోపంగా మారాడు. కానీ అతను చూసినప్పుడు ఆ పడవ ఖాళీగా ఉంది. ఆ ఖాళీ పడవ అతనికి ఒక గొప్ప పాఠం నేర్పింది. ఈ కథ మనకు ఏమి చెబుతుంది? మనం అనవసరంగా భయపడటం, కోపం, ఆందోళన ఇవన్నీ మన మనస్సులోనే సృష్టించబడతాయి. ఖాళీ పడవ మనకు చెబుతుంది, మనం ప్రతిసారీ ప్రతిస్పందించాల్సిన అవసరం లేదు. మనం ప్రశాంతంగా ఉండి మన సమస్యలను సృష్టించకుండా ఉండాలి. ఇప్పుడు మనం ఈ పాఠాన్ని మన జీవితంలో ఎలా అమలు చేయాలో చూద్దాం. ఆలోచనలను పరిశీలించండి. మీరు అనవసరంగా భయపడుతున్నారా? ఆ ఆలోచనలను పరిశీలించండి. ప్రతిస్పందనను నియంత్రించండి. ప్రతిసారీ ప్రతిస్పందించాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా ఉండండి. ప్రశాంతతను సాధించండి. ధ్యానం, యోగా వంటి పద్ధతులను అనుసరించండి. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చిందా? మీ జీవితంలో ప్రశాంతతను సాధించడానికి ఈ పాఠాన్ని ఉపయోగించండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు. మరిన్ని అద్భుతమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.